ఐక్య సంఘము పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరము అక్టోబరు ఇరవై మూడవ తారీఖున ప్రారంభించడం జరిగినది. ఆ సంఘము ఇక్కడ రెండు వేల ఒకటవ సంవత్సరంలో మరి మూసివేయడం జరిగింది. కారణం ఏంటి అనగా స్వయంకృత అపరాధము జరిగి ప్రాంతీయ భేదాలు, ఒకరంటే ఒకరికి ఇష్టం లేక జరిగినటువంటి సంభవాన్ని బట్టి మరి ట్రినిటీ సంఘంలో జరుగుతున్నటువంటి ఆరాధనను మరి అక్కడ మూసివేయడం జరిగింది. అయితే ఆ సమయానికి కొంత డబ్బు దాదాపు అరవై వేల దర్హమ్స్ బ్యాంకులో డిపాజిట్ చేశారు. డిపాజిట్ చేసినటువంటి వారు ఫిక్స్డ్ వేసి ఉంటే దాదాపు ఈ రోజుని ఆ ధనము ఐదు లక్షల దర్హమ్స్ అయ్యేది. అటువంటి దానిని ఎదుగు బదుగు లేకుండా చేసినటువంటి వారు గోదావరి జిల్లా వాళ్ళే, ఉభయ గోదావరి వాళ్ళే చేసినటువంటి తప్పిదము. ఆ తప్పిదాన్ని బట్టి ఆరాధనా స్థలం మూసివేయడం జరిగింది. చివరిగా నేను, నక్కజాని గారు, ఆనంద్ సాగర్ గారు కలిపి బ్యాంకుకు వెళ్ళి ఆ ధనాన్ని ఏ విధంగా తీయాలి అని అధికారులతో మాట్లాడి ఆ ధనము తీసి అరవై వేల దర్హమ్స్ ఇండియాకి పంపించేసరికి దాదాపు పదమూడు లక్షల ఇండియన్ రూపీస్ అయ్యింది. దానితో పునాది వేసి ఆలయ నిర్మాణం ప్రారంభించినప్పుడు అన్ని సంఘాల వారు కూడా దానికి సహకరించి కొంత కొంత ధననిధిని కూడా పంపించడం జరిగింది. దానికి మన సంఘము నుండి కూడా సంఘ బిడ్డలైనటువంటి వారందరూ ఇచ్చినటువంటి ధననిధిని మనం పోగు చేసి ఆరాధన స్థలానికి కరెంటు పనంతా కూడా యెహోవా ఈరే సంఘ ఆధ్వర్యంలో యెహోవా ఈరే సంఘ బిడ్డలు దానిని జరిగించారు. అందులో ఫ్యాన్లు కానీ మొత్తం ఎలక్ట్రికల్ వర్క్ అంతా కూడా మనం కంప్లీట్ చేసాం. మన సంఘం నుండి పూర్తి చేసి ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వైర్లు అవి చూడండి, ఎలక్ట్రికల్ వైర్లు అన్నీ కూడా మరి దైవజనులు దయానంద్ గారు ఎంతగానో సహకరించారు. నలుగురు ఎలక్ట్రీషియన్లను పంపించి అక్కడ మొత్తం వైరింగ్ అంతా చేయించి ఫ్యాన్లు బిగించి లైటింగ్ అంతా పెట్టి పులిపేట కావలసినటువంటి సమస్తము కూడా సమకూర్చి యెహోవా ఈరే సంఘం సిద్ధపరిచారు. కాబట్టి యెహోవా ఈరే సంఘం తరపున మనం చేయించినటువంటి పని యొక్క ఆ ఫలమే ఈ రోజున మనము చూస్తున్నటువంటి ఈ వీడియో క్లిప్పింగ్స్, ఈ ఫోటోలు కూడా ఇప్పుడు డిస్ప్లే చేస్తారు, ఒకసారి చూడండి. ఒకసారి వన్ బై వన్ చెప్పండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పాస్టర్ గారి ద్వారానే మనం అక్కడ ప్రాంతంలో ఆరాధన కట్టడం జరిగింది. ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు, ఆడియో పెట్టండి. ఈ బిడ్డలందరూ కూడా పని చేయడానికి వెళ్ళినటువంటి వారు. కేవీ రావు గారు అంటే ఈయనే రాజోలు.
ఈ ప్రక్కనే ఆనంద్ సాగర్ గారు కూడా ఉంటారు, తర్వాత చూద్దాం మనం. సౌండ్ లేదండి, కొన్ని పిక్చర్స్ మీరు డిస్ప్లే చేయండి.
కుర్చీ అలా రావాలి.
రెండోది చూడండి,
మామూలు చేతిలో
ఆయన సాగర్ గారు ఆఫ్ ఫ్రంట్ లో ఉన్నారు, వైట్ బనియాను. ఆయన ఆనంద్ సాగర్ గారు అండి. అక్కడ పనిచేస్తున్నటువంటి బిడ్డలు వీళ్ళందరూ కూడా విజయవాడ నుంచి వెళ్ళి పూర్తి చేశారు. కొన్నటువంటి కేబుల్స్ అన్నీ కూడా ఆంధ్ర క్రైస్తవ ఐక్య సంఘం.
అది
తర్వాత వెళ్ళండి,
అయ్యే ఉన్నాయి.
అయిపోయినాయా? వీడియో క్లిప్, అది ఆడియో మెసేజ్ ఉంది కదా, సంఘానికి వారు ప్రార్థన పెట్టారు కదా,
వాట్సాప్ వాట్సాప్లో పెడతాను. వాట్సాప్
ఒకసారి డిస్ప్లే చేసేయండి,
డిస్ప్లే.
పరిశుద్ధుడు, బలవంతుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఆంధ్ర క్రైస్తవ ఐక్య సంఘం పంగిడి గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి వారికి కూడా నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
సౌండ్ పెట్టండి.
నిన్న ఉదయకాల సమయంలో మరి నేను కేవీరావు గారు బయలుదేరి పంగిడి ఆంధ్ర క్రైస్తవ ఐక్య సంఘానికి వెళ్ళటానికి దేవుడు కృప చేశాడు. మరి మన సంఘ సభ్యులు.